Welcome to our channel. ఈ వీడియోలో మనము september మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి వారికి ఈ యొక్క మాసంలో కెరీర్ కోణం నుంచి మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మాసం ప్రారంభంలో మీ విధికి మరియు 12 ఇంటికి కూడా అధిపతి అయినటువంటి బుధుడు 10 ఇంటికి అధిపతిగా ఉంటాడు. ఈ యొక్క అమెరికా మీ విధికి మడతను సూచిస్తుంది. మీరు ముఖ్యమైన కెరీర్ పురోగతికి అనుభవించవచ్చు. కొత్త అవకాశాలు కూడా ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఉద్యోగాలు మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి కెరీర్ పరంగా కూడా అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. 12 ఇంటికి అధిపతి అయిన బుధుడు 10 ఇంటిని అధిపతిగా ఉంటాడు. ఈ యొక్క అమెరికా మీ అద్భుతమైన మద్దతు లభిస్తుంది. ముఖ్యమైన కెరీర్ పురోగతి అనుభవిస్తారు. విద్యార్థులకు కూడా ముఖ్యమైనటువంటి సవాళ్లు ఉంటాయి. 5 ఇంటి పాలించే శని అదే ఇంట్లో తిరుగంలో ఉంటాడు. మొదటి అర్ధ భాగంలో 11 ఇంట్లో సూర్యుడు శనిపై పూర్తి కోణాన్ని ప్రదర్శిస్తాడు. ఇది ఏకాగ్రత లోపానికి కారణమవుతుంది. గత తప్పిదాల గురించి ఆలోచించడం ఉత్సాహంగా కలిగిస్తుంది. విద్యకు ఎక్కువగా సమయం కేటాయించడం వలన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. కుటుంబ జీవితం కూడా వాగ్దానాన్ని చూపుతుంది. రెండవ ఇంటిని పాలించే కుజుడు ఈ నెల మొత్తం 9 ఇంట్లో నివసిస్తాడు. 9వ ఇంటిలో విస్తృతమైనటువంటి కుటుంబ ప్రయాణాలు ఉంటాయి. తీర్థయాత్రలు లేదా సాహసోపేతమైన క్రీడల్లో పాల్గొనే అవకాశాలు మీద అందిస్తుంది. మీ కుటుంబ సభ్యులు ఐక్యంగా ఉంటారు. చిత్తశుద్ధి మరియు పరస్పరమైనటువంటి అవగాహనతో నిర్మించబడిన సామరస్యపూర్వక కుటుంబ వాతావరణానికి కూడా దోహదపడుతుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా అద్భుతంగా ఉంటుంది. అనుకూలమైన ఆదాయం ఉంటుంది. 12 ఇంట్లో రాహు మరియు కేతుల ప్రభావం వలన ఖర్చుల్లో ఎక్కువగా పెరుగుదల ఉంటుంది. ఇంకా బృహస్పతి దైవిక గురువుగా వ్యవహరిస్తూ 8 ఇంట్లో నివసిస్తూ మరియు నెలలో మీ 12 ఇంటిపై నిఘా ఉంచి ఖర్చు పెరగడానికి దోహదం చేస్తుంది. నెల గడిచే కొద్దీ 16వ తేదీ నుంచి 12వ ఇంటికి సూర్యుడు మారటం వల్ల ఖర్చులు అధికంగా మారుతూ ఉంటాయి. మీ ఆరోగ్యం కొంచెం రాజీపడే అవకాశం ఉంటుంది. మీ శ్రేయస్సు గురించి మీరు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంటుంది. గ్రహాల యొక్క కాన్ఫిగరేషన్లు గట్టిగా నొక్కి చెబుతూ ఉన్నాయి. తిరోగమన 10 ఇంట్లో, తిరోగమన 5 ఇంట్లో శని ఉనికి సూర్యుని ప్రభావంతో పాటు 12 ఇంట్లో శుక్రుడు మరియు కేతువు మరియు 6 ఇంటికి అధిపతి అయిన బృహస్పతి మొత్తం నెలలో 8 ఇంట్లో ఉంటాడు. సమిష్టిగా సంభావ్యతను సూచిస్తుంది. ఆరోగ్య పరిగణనలు ఉంటాయి. శుక్రవారంలో కన్యా పూజ చేస్తే ఇంకెన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.